హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ట్రూబీ బ్రాండ్లోని విటమిన్ సి ఫేస్ సిరం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి ముఖ్యంగా మీకు కొన్ని బెనిఫిట్లు జరుగుతాయి. సో వాటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి, చాలామందికి ఫేస్ పైన ముడతలు ఉంటాయి. చిన్న ఏజ్లోనే ఫేస్ పైన ముడతలు రావటం, అలానే కొంచెం మీడియం ఏజ్ రాగానే ఫేస్ పైన ముడతలు కనిపించడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి ముడతలు రాకుండా ఉండటానికి, వచ్చిన ముడతలు పోవటానికి ఈ ఫేస్ సిరం డైలీ అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటుంది. అలానే ఫేస్ మీద వచ్చే మచ్చలు పోవటానికి కూడా యూజ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఫేస్ పైన పింపుల్స్ వచ్చి పింపుల్ వల్ల మచ్చలు పడిపోతూ ఉంటాయి కదా, ఆ మచ్చలు తగ్గించడానికి ఈ ప్రోడక్ట్ బాగా యూజ్ అవుతుంది. అలానే సూర్యుడి నుంచి వచ్చే వేడి వల్ల మన స్కిన్ అనేది కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఆ స్కిన్ డ్యామేజ్ని క్లియర్ చేయటానికి, ఆ సూర్యుడి నుంచి వచ్చే స్కిన్ డ్యామేజ్ ఏదైతే మనకు అవుతుందో అది క్లియర్ అవ్వటానికి ఈ ప్రోడక్ట్ అనేది బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మన ఫేస్ పైన వచ్చే పింపుల్స్, ఆ పింపుల్స్ని కూడా ఇది తగ్గించడానికి బాగా యూజ్ అవుతుంది. ఈ ఫేస్ సిరం అనే వాటి వల్ల ఫేస్ పైన వచ్చే పింపుల్స్ కానీ మచ్చలు కానీ వాటన్నిటినీ క్లియర్ చేస్తుంది. అంతేకాకుండా స్కిన్ మీద కొంతమందికి పొడి పొడిగా తెల్లగా అలా వస్తూ ఉంటాయి. అంటే మన స్కిన్ కలర్ కాకుండా ఇంకో కలర్ వైట్గా పొడి పొడిగా వస్తూ ఉంటాయి. కొంతమంది వాటిని వేరువేరుగా పిలుచుకుంటారు, కొంతమంది తెల్ల సుడి అంటారు, లేకపోతే ఇంకా చాలా పదాలు వాడుతూ ఉంటారు. అలాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. అలా తీసేసి మన ఒరిజినల్ స్కిన్ని తీసుకొస్తుంది ఇది నార్మల్గా డైలీ అప్లై చేసుకుంటే. అంతేకాకుండా మన స్కిన్ని ఇది బాగా గ్లో తీసుకొస్తుంది, స్కిన్ని మెరిపిస్తుంది, మంచి గ్లోగా కనిపించడానికి ఇది ఉపయోగపడుతుంది. చాలామంది బయటికి వెళ్ళినప్పుడు ఫేస్ పైన డస్ట్ పడుతూ ఉంటుంది. ఆ డస్ట్ వచ్చేసి మన స్కిన్ లోపలికి వెళ్తూ ఉంటుంది ఫేస్ పైన. సో ఎగ్జాంపుల్ చూసుకుంటే మన ఫేస్ లోపల నుంచి స్కిన్ అంటే మన ముఖం మీద చెమటలు వస్తాయి కదా అప్పుడప్పుడు. ఆ చెమటలు ఎలా వస్తాయి? ఫేస్ పైన ఉండే చిన్న చిన్న హోల్స్లో నుంచి లోపల నుంచి బయటకు వచ్చేస్తాయి. సో ఆ హోల్స్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు డస్ట్ లోపలికి వెళ్తుంది. సో అలా వెళ్ళనీయకుండా ఈ సిరం అనేది ఆపేస్తుంది. సో ఈ సిరం వాడితే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి మీకు. సో అంతేకాకుండా చాలామంది సినిమాలో హీరోలు హీరోయిన్స్ ఏజ్ చాలా పెద్దగా ఉన్నా కూడా ఫేస్ మాత్రం చాలా యంగ్గా కనిపిస్తుంది అని కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రోడక్ట్స్ వాడటం వల్లే వాళ్ళు అలా కనిపిస్తారు. సో మీరు కూడా ఈ ప్రోడక్ట్ వాడండి, మంచి రిజల్ట్స్ పొందండి. సో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి.